ADHYATMA RAMAYANAMU SUNDARAKANDAMU ద్వితీయ సర్గము. శ్రీరామబంటు అశోకవాటికను చేరుకొనుట, రావణుడు సీతను భయపెట్టుట. శ్రీ మహాదేవ ఉవాచ. తతో జగామ హనుమాన్ లంకాం పరమశోభనాం రాత్రౌ సూక్ష్మతనుర్భూత్వా బభ్రామ పరితః పురీం సీతాన్వేషణకార్యార్థీ ప్రవివేశ నృపాలయం తత్ర సర్వప్రదేశేషు వివిచ్య హనుమాన్ కపిః నాపశ్యత్ జానకీం స్మృత్వా తతో లంకాభిభాషితం జగామ హనుమాన్ శీఘ్రం అశోకవనికాం శుభాం సురపాదపసంబాధాం రత్నసోపానవాపికాం నానాపక్షిమృగాకీర్ణాం స్వర్ణప్రాసాదశోభితాం ఫలైరానమ్రశాఖాగ్రపాదపైః పరివారితాం విచిన్వన్ జానకీం తత్ర ప్రతివృక్షం మరుత్సుతః దదర్శాభ్రం లిహం తత్ర చైత్యప్రాసాదముత్తమం దృష్ట్వా విస్మయమాపన్నో మణిస్తంభశతాన్వితం సమతీత్య పునర్గత్వా కించిత్ దూరం సమారుతిః దదర్శ శింశుపా వృక్షం అత్యంత నిబిడచ్ఛదం అదృష్టాతపమాకీర్ణం స్వర్ణవర్ణవిహంగమం తన్మూలే రాక్షసీ మధ్యే స్థితాం జనకనందినీం దదర్శ హనుమాన్ వీరో దేవతామివ భూతలే ఏకవేణీం కృశాం దీనాం మలినాంబరధారిణీం భూమౌ శయానాం శోచంతీం రామ రామేతి భాషిణీం త్రాతారం నాధిగచ్చంతీం ఉపవాసకృశాం శుభాం. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: పార్వతి, అనంతరము అత్యంత సుందరతరమగు లంకాపురిలో హనుమ ప్రవేశించెను. రాత్రియందు సూక్ష్మగు శరీరముతో నగరమంతయు తిరుగాడెను. సీతను వెతుకుట కొరకై రాజమందిరములోనికి ప్రవేశించెను. కపివరుడు హనుమ అచట అన్ని చోట్లను వెతికి వెతికి చూచెను. కానీ అతడు ఎక్కడనూ జానకిని చూడలేకపోయెను. అంతటా లంకిణి చెప్పిన మాట గుర్తునకు తెచ్చుకొనెను. వెంటనే వడివడిగా మంగళప్రదమైన అశోకవనమునకు హనుమ చేరుకొనెను. ఆ అశోకవనము కల్పతరువులతో నిండి ఉండెను. రత్నములు పొదిగిన మెట్లు గల దిగుడు బావులతో, వివిధములగు పక్షులతో, మృగములతో, బంగారు భువనములతో శోభించుచు నిండుగా ఫలములు కాచి ఉన్నందున బాగుగా వంగి ఉన్న వృక్షములచే దట్టముగా ఆవరించి ఉండెను. అచట ఒక్క చెట్టును కూడా విడవకుండా సీత కొరకై వాయుపుత్రుడు వెదుకుచుండెను. అంతటా మారుతాత్మజుడు అచట నింగిని తాకుచున్నదా అన్నట్లు నిలిచిన అత్యుత్తమముగు చైత్యప్రాసాదమును అనగా దేవాలయమును దర్శించెను. వందల కొలది మణిమయములగు స్తంభములున్న దేవాలయమును చూచి మిగుల అబ్బురమును పొందెను. దానిని దాటిపోయి మరలా కొంత దూరం వెడలెను. అచట ఎండపొడ చూడ కూడా కొండ జాడ కూడా కాననీయంత దట్టముగా ఆవరించి పెరిగినది బంగారు వన్నెగల పక్షులకు నిలయమై అందముగానున్న ఒక శింశుపా వృక్షమును అనగా ఇరుగుడు చెట్టును చూచెను. వీరుడగు హనుమంతుడు ఆ శింశుపా వృక్షము కింద దాని మొదలనందు రాక్షస స్త్రీల నడుమనున్నట్లు జనకుని కూతురగు జానకిని భూతలమునందున్న దేవత వలె గాంచెను. ఆమె జడలు కట్టి ముడిపడిన ఒక్కటే జడను కలిగి కృషించి ఉండెను. దుఃఖితయై మలిన వస్త్రమును ధరించి కఠిన నేలపై పడుకుని శోకించుచు రామా రామా అని పలుకుచుండెను. రక్షకుని ఎవరిని పొడగానక ఉపవాసములతో కృషించినట్టి మంగళరూపిణియగు సీతమ్మ తల్లిని శింశుపావృక్షము యొక్క కొమ్మల నడుమ ఆకుల మాటున దాగి ఉన్న కపిశ్రేష్ఠుడు చూచెను. శాఖాంతచ్ఛద మధ్యస్థో దదర్శ కపి కుంజర కృతార్థోహం కృతార్థోహం దృష్ట్వా జనకనందినీం మయైవ సాధితం కార్యం రామస్య పరమాత్మనః తతః కిలకిలా శబ్దో బభూవాంతఃపురాద్బహిః కిమేతదితి సంలీనో వృక్షపత్రేషు మారుతిః ఆయాంతం రావణం తత్ర స్త్రీజనైః పరివారితం దశాస్యం వింశతిభుజం నీలాంజనచయోపమం దృష్ట్వా విస్మయమాపన్న పత్రషండేష్వలీయత రావణో రాఘవేణాసు మరణం మే కథం భవేత్ సీతార్థమపి నాయాతి రామః కిం కారణం భవేత్ ఇత్యేవం చింతయన్ నిత్యం రామమేవ సదా హృది. తస్మిన్ దినే అపరరాత్రౌ రావణో రాక్షసాధిపః స్వప్నే రామేణ సందిష్టః కశ్చిదాగత్య వానరః కామరూపధరः సూక్ష్మో వృక్షాగస్థోనుపశ్యతి ఇతి దృష్ట్వాద్భుతం స్వప్నం స్వాత్మన్యేవానుచింత్య సః స్వప్నః కదాచిత్ సత్యః స్యాదేవం తత్ర కరోమ్యహం జానకీం వాక్శరైర్విద్ధ్వా దుఃఖితాం నితరామహం కరోమి దృష్ట్వా రామాయ నివేదయతు వానరః ఇత్యేవం చింతయన్ సీతా సమీప మగమధృతం నూపురాణాం కింకిణీనాం శ్రుత్వా సించితమంగనా సీతాభీతలీయమానా స్వాత్మన్యేవ సుమధ్యమాం అధో ముఖ్యశ్రునయనాం స్థితా రామార్పితాంతరా.
వెంటనే ఆ పావని, నేను కృతకృత్యుడినైతిని, జానకీమాతను చూడగలిగిన నేను ధన్యుడినైతిని, పరమాత్మయగు రాముని కార్యము నా చేతనే సాధింపబడినది అని మిగులు ఆనందించెను. ఇంతలో అంతఃపురము వెలుపల కిలకిల ధ్వని వినిపించెను. అది ఏమై ఉండునో అని సూక్ష్మరూపమునున్న మారుతి ఆ వృక్షము యొక్క ఆకుల మధ్యనే మరింత ఒదిగి ఉండెను. అతడు స్త్రీజనులతో పరివేష్టితుడై 10 ముఖములు, 20 చేతులు, కాటుక కొండ వంటి ఆకారముతో వచ్చుచున్న రావణుని చూచి ఆశ్చర్యమును పొంది ఆకుల మాటన ఆంజనేయుడు మరింతగా దాగి ఉండెను. అచట రావణుడు రాముని చేత శీఘ్రముగా నేను ఎట్లు మరణించగలను, రాముడు సీత కొరకైనను ఇంతవరకు రాలే, కారణమేమై ఉండును అని నిత్య నిరంతరము రామునే హృదయమును నిలుపుకొని చింతించుండెను. ఆనాటి అపరరాత్రి రాక్షసరాజుకు రావణుడు తనకు కలిగిన స్వప్నములో రామునిచే పంపబడిన కామరూపమును ధరించినట్టు ఒక వానరుడు సూక్ష్మరూపమును ఉన్నవాడై చెట్టు మీద నుండి సీతను చూచుచున్నవానిని గాంచెను. ఇటుల అద్భుతమగు స్వప్నమును చూచి తనలో తానే ఆలోచింపసాగెను. ఒక్కొక్కసారి స్వప్నము కూడా సత్యమై ఉండగలదు. అట్లయిన వెంటనే సీత వద్దకు వెళ్ళి ఇప్పుడు ఈ విధముగా చేయుదును. జానకిని వాగ్బాణములతో నేను ఎక్కువగా వేధించి దుఃఖపెట్టెదను. ఆ వచ్చిన వానరుడు ఇది చూచి వెళ్ళి రామునకు నివేదించగలడు అని ఈ విధముగా తలంచుచు అతడు వేగముగా సీతా సమీపమునకు చేరెను. అంగనామణుల అందరి యొక్క చిరుగజ్జల సవడిని విని సీత కడు భయమునుంది. వెంటనే తలదించుకుని కన్నుల నీరు నింపుకొని ఎదురు తన స్వామియగు రామును స్మరించుచు సుమధ్యయగు ఆమె తన శరీరమును తానే కుచింపజేసుకొనెను. రావణోపి తదా సీతాం ఆలోక్యాహ సుమధ్యమే మాం దృష్ట్వా కిం వృధా శుభ్రూ స్వాత్మన్యేవ విలీయసే. రామో వనచరాణాం హి మధ్యే తిష్టతి సానుజ. కదాచిత్ దృశ్యతే కశ్చిత్ కదాచిన్నైవ దృశ్యతే. మయా తు బహుధా లోకః ప్రేషితాస్తస్య దర్శనే. న పశ్యంతి ప్రయత్నేన వీక్షమాణాః సమంతతః. కిం కరిష్యసి రామేణ నిస్పృహేణ సదా త్వయి. త్వయా సదా లింగితోపి సమీపస్థోపి సర్వదా. హృదయేస్య న చ స్నేహస్త్వయి రామస్య జాయతే. త్వత్కృతాన్ సర్వభోగాంశ్చ త్వద్గుణానపి రాఘవ. భుంజానోపి న జానాతి కృతజ్ఞో నిర్గుణోధమః. త్వమానీతా మయా సాధ్వీ దుఃఖశోక సమాకుల. అప్పుడు రావణుడు ఆమెను చూచి ఇట్లనెను, సుమధ్యమ, శుభ్రూవిలాసిని, నన్ను చూచి ఎందులకు వ్యర్థముగా కుచించుకుని పోయేదవు? రాముడిప్పుడు తమ్మునితో వనచరుల మధ్య నిలిచి ఉన్నాడు. ఒకప్పుడు ఎవరికైనాను కానవచ్చు, ఒకప్పుడు ఎవరికి నీ కానరాడు. నేను అతని చూచుటకు ఎంతో మందిని పంపితిని, వారును మిక్కిలి ప్రయత్నము చేసితిరి, అన్ని చోట్ల వెలికిరి, కానీ వారికి రాముడు ఎక్కడనో కనిపించలేదు. ఇప్పుడు రామునితో నీకేమి పని ఉన్నది? నీ ఎడల అతడు సదా ఉదాసీనుడై ఉన్నాడు. నిరంతరము నీ దగ్గర ఉండి నిన్ను ఆలింగనం చేసుకుని కూడా అతని హృదయంలో ఇప్పటి వరకు నీ ఎడల స్నేహము కలగలేదు.
రాముడు నీ వలన అనేక భోగములను అనుభవించాడు. అయితే నీలోని గుణములన్నింటినీ అనుభవించి కూడా వారిని తెలియకుండా ఉన్నాడు. అందువలన అతడు కృతఘ్నుడు, గుణహీనుడు, అధముడు అగుచున్నాడు. అతడు నీ గుణములను గురించి ఎప్పుడూ కూడా గుర్తు చేయడు. చూడుము, నిన్ను నేను అపహరించి తీసుకుని వచ్చితిని. పతివ్రతమైన నీవు మీదు మిక్కిలి దుఃఖముచే పరితపించి కలత చెందుచున్నావు. అట్టి నీవు నాచే కొని రాబడినను ఇంతవరకు రాముడు రాలేదు. భక్తిహీనుడు అనగా అనురాగం లేని అతడు ఎటుల రాగలడు? ఇదానీమపి నాయాతి భక్తిహీన కథం వ్రజేత్ నిస్సత్వో నిర్మమో మానీ మూఢ పండిత మానవాన్ నరాధమం త్వద్విముఖం కిం కరిష్యసి భామిని. త్వయ్యతీవ సమాసక్తం మాం భజస్వాసురోత్తమం. దేవగంధర్వనాగానాం యక్షకిన్నరయోషితాం భవిష్యసి నియోక్త్రి త్వం యది మాం ప్రతిపద్యసే. రావణస్య వచ శ్రుత్వా సీతామర్షసమన్వితా ఉవాచాధోముఖీ భూత్వా నిధాయ తృణమంతరే. రాఘవాద్బిభ్యతా నూనం భిక్షురూపం త్వయా ధృతం. రహితే రాఘవాభ్యాం త్వం సునీవ హవిరధ్వరే. హృతవానసి మాం నీచ తత్ఫలం ప్రాప్స్యసే చిరాత్. యదా రామశరాఘాత విదారితవపుర్భవాన్. జ్ఞాస్యసే అమానుషం రామం గమిష్యసి యమాంతికం. సముద్రం శోషయిత్వా వా శరైర్బద్ధ్వాథ వారిధం. హంతుం త్వాం సమరే రామో లక్ష్మణేన సమన్వితః. ఆగమిష్యత్య సందేహో ద్రక్ష్యసే రాక్షసాధమాం. త్వాం సపుత్రం సహబలం హత్వా నేష్యతి మాం పురం. శ్రుత్వా రక్షపతిః క్రుద్ధో జానక్యా పరుషాక్షరం వాక్యం క్రోధసమావిష్టః ఖడ్గం ఉద్యమ్య సత్వరః. హంతుం జనకరాజస్య తనయాం తామ్రలోచనః. మండోదరీ నివార్య పతిం పతిహితే రతా. త్యజైనాం మానుషీం దీనాం దుఃఖితాం కృపణాం కృశాం. దేవగంధర్వనాగానాం బహ్వ్యః సంతి వరాంగనాః. త్వామేవ వరయంత్యుచ్చైర్మదమత్తవిలోచనాః.
రాముడు బలహీనుడు, మమతాశూన్యుడు, అభిమాని, మూఢుడు, పండితమ్మన్యుడు, తాను పండితుని అనుకునేవాడు, నరాధముడు, నీ ఎడల విముఖుడు అయిన అతనితో నీకేమి పని? భామిని, నీ యందు అత్యంతము ఆసక్తుడునుగా అసురోత్తముని నన్ను సేవింపు. ఒకవేళ నన్నే నీవు చేపట్టినచో దేవ గంధర్వ నాగ యక్ష కిన్నర నారీమునులకు అందరికీ నీవే నాయకురాలు అగుదువు. రావణుని మాటలు విని సీత క్రోధోద్రిక్తయై తలదించుకుని వానికి తనకు నడుమ పతివ్రతలు పరుపరుషంతో ప్రత్యక్షముగా మాటలాడకూడదను కారణము వలన తప్పనిసరి అయిన పక్షమున జడవస్తువును మధ్యలో నుంచవలనను నియమమున్న కారణముగా ఒక గడ్డి పరకను పారవైచి అతని తృణప్రాయనుగా భావించి ఇట్లు సమాధానము చెప్పెను. రాముని వలన భయమునందిన నీవే భిక్షుకురూపమును ధరించితివి, ఇది నిశ్చయము. యజ్ఞమునందు పురాడోశమును కుక్క దొంగిలించినట్టుగా రాఘవులు ఇద్దరు నాకు తోడుగా లేని సమయమున దొంగవై నన్ను అపహరించిన వాడవైతివి. మానవుడని నీవు పలికిడి రాముని గూర్చి నీవు అతని శరాఘాతములచే ఖండఖండములుగా నీ శరీరము చీల్చబడినప్పుడు తెలుసుకుందువులెమ్ము. ఆనాడు నీవు యముని కడకే పోగలవు. రాముడు లక్ష్మణ సహాయుడై సముద్రమును ఇంకింపజేసి గాని బాణములతో వారధి బంధించి గాని నిన్ను యుద్ధములో వంధించుటకు తప్పక రాగలడు. రాక్షసాధమా, ఆ సన్నివేశమును నీవు తప్పక చూడగలవు. నిన్ను నీ పుత్రులతో నీ బలగముతో వధించి నన్ను మా అయోధ్యానగరమునకు తీసుకుని పోగలడు అని పలికిన జానకి ఈ పరుషాక్షరముల వాక్యములు విని రాక్షసరాజుకు రావణుడు మిగులు క్రోధము చెందెను. అంతటా క్రోధ సమావిష్టుడై కనులెర్ర చేసి తటాలను ఖడ్గము దూసి జనకనందిని వధింప సమకట్టెను. అంతటా పతీతమునందే ఆసక్తి గల మండోదరి అతన్ని వారించి ఇట్లను, నాథ, ఈ దీనురాలని, దుఃఖితను, అమాయకురాలని, కృషించి ఉన్న మానవకాంతను వదిలిపెట్టు. దేవగంధర్వ నాగవర్గములలో ఎందరెందరో వరాంగనలు మదమత్త విలోచనలు నిన్నే వరించి తపించుచున్నవారు ఉన్నారు కదా. తతో అబ్రవీద్దశగ్రీవో రాక్షసీర్వికృతాననా యథా మే వశగా సీతా భవిష్యతి సకామనా తథా యతధ్వం త్వరితం తజ్జనాదరణాదిభిః ద్విమాసాభ్యంతరే సీతా యది మే వశగా భవేత్ తదా సర్వసుఖోపేతా రాజ్యం భోక్ష్యతి సా మయా యది మాసద్వయాదూర్ధ్వం మచ్చయ్యాం నాభినందతి తదా మే ప్రాతరాసాయ హత్వా కురుత మానుషీం ఇత్యుక్త్వా ప్రయయౌ స్త్రీభిः రావణోऽन्तఃపురాలయం. రాక్షస్యో జానకీమెత్య భీషయంచ స్వతర్జనైః తత్రైకా జానకీమాహ యౌవనం తే వృథా గతం రావణేన సమాసాద్య సఫలం తు భవిష్యతి. అపరా చాహ కోపేన కిం విలంబేన జానకీ. ఇదానీం ఛేద్యతామంగం విభజ్య చ పృథక్ పృథక్. అన్యా తు ఖడ్గముద్యమ్య జానకీం హంతుముద్యతా. అన్యా కరాళవదనా విదార్యాస్యమభీషయత్. ఏవం తాం భీషయంతీస్తా రాక్షసీర్వికృతాననాః. నివార్య త్రిజటా వృద్ధా రాక్షసీ వాక్యమబ్రవీత్. శృణుధ్వం దుష్టరాక్షస్యో మద్వాక్యం వో హితం భవేత్. న భీషయధ్వం రుదతీం నమస్కురుత జానకీం. ఇదానీమేవ మే స్వప్నే రామః కమలలోచనః. ఆరుహ ఐరావతం శుభ్రం లక్ష్మణేన సమాగతః. దగ్ధ్వా లంకాపురీం సర్వాం హత్వా రావణమాహవే. ఆరోప్య జానకీం స్వాంకే స్థితో దృష్టో గమూర్ధని. రావణో గోమయ హృదే తైలాభ్యక్తో దిగంబర. అగాహత్పుత్రపౌత్రైశ్చ కృత్వా వదనమాలికాం. విభీషణస్తు రామస్య సన్నిధౌ హృష్టమానసః. అంతటా దశగ్రీవుడు భయంకరమైన ముఖములు గల రాక్షస స్త్రీలతో ఇట్లు చెప్పెను: మీరు ఏదో ఒక విధముగా అతి తొందరలో సీత నా యందు ఆసక్తురాలగునట్లు, నాకు వశమగునట్లు ఆ విధముగా భయపెట్టి గాని, అనునయించి గాని, మరి ఏ ఇతర ఉపాయం చేత గాని నీ ప్రయత్నింపుడు. 2 నెలల లోపల సీత నాకు వశమే అయినచో ఆమె నాతో సర్వసుఖములను పొంది నా రాజ్యమును అనుభవించగలదు. 2 నెలలు గడిచిన మీదట కూడా నా శయ్యను సమ్మతింపక తరలి రాకుండాచో వెంటనే ఆ మానవ స్త్రీని నరికివేసి నాకు ప్రాతకాలమునందరి ఉపాహారముగా ఏర్పరచుడు అని ఇట్లు పరుషముగా పలికి తన స్త్రీలతో రావణుడు అంతఃపురములోనికి వెడలిపోయాడు. రాక్షస స్త్రీలు సీతను సమీపించి తమ బెదిరింపులతో భయపెట్ట మొదలెడు. వారిలో ఒకటి సీతతో ఇట్లను, నీ యవ్వనము వృధాగుచున్నది, రావణుని పొందని ఎడల అది సఫలమగును. మరొక రాక్షసి చాలా కోపముతో ఇట్లను, జానకి, ఇంకనూ ఆలసించదవేళ, ఇప్పుడే నీ శరీరమును ఖండఖండములుగా ఒక్కొక్కరము చీల్చివేయగలము. మరొకటి కత్తి దూసి జానకిని చంపసిద్ధపడెను. భయంకరముగు ముఖము గల మరి ఒక రాక్షసి నోరు వెడల్పుగా తెరిచి భయపెట్టెను. ఈ విధముగా సీతను భయపెట్టుచున్న వికృత ముఖములు గల రాక్షస స్త్రీలు వారిని వారించి త్రిజటను జ్ఞానవృద్ధురాలకు రాక్షసి ఇట్లు చెప్పెను: దుష్ట రాక్షస స్త్రీగణములారా వినుడు, నా మాట మీకందరకు హితము కాగలదు. మిగుల రోదనము చేయుచున్న ఈమెను మీరు భయపెట్టవలదు. ఈ జానకిని అందరినూ నమస్కరింపుడు. ఇప్పుడిప్పుడైనా స్వప్నములో కమలలోచనుడు రాముడు లక్ష్మణుతో కలిసి తెల్లని ఐరావతము ఎక్కి వచ్చినట్లుగా మొత్తము లంకాపురిని దహించి రావణుని యుద్ధమున వధించి జానకిని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని పర్వతాగ్రమున ఉన్నాడని చూచింది. రావణుడు తైలమును ఒడల నిండా పులుముకొని దిగంబరుడై పుత్రపౌత్రులతో కపాలమాలికలు ధరించి గోమయము నిండిన ఒక మడుగులో మునకలు వేయుచున్నట్లును, మరియు విభీషణుడు రాముని సన్నిధి యందు అత్యంత ఆనంద మనస్కుడై రామపాదముల యందు భక్తి గలవాడై రాముని సేవ చేయుచున్నట్లును చూచితిని. సేవాం కరోతి రామస్య పాదయోర్భక్తి సంయుత సర్వథా రావణం రామో హత్వా సకులమంజసా విభీషణాయాధిపత్యం దత్వా సీతాం సుభాసనాం అంకే వినిధాయ స్వపురీం గమిష్యతి న సంశయః. త్రిజటాయా వచ శ్రుత్వా భీతాస్తా రాక్షసప్రియః తూష్ణీమా సంస్తత్ర తత్ర నిద్రావశముపాగతా తర్జితా రాక్షసీభిः సా సీతా భీతాతివిహ్వలా త్రాతారం నాధిగచ్చంతి దుఃఖేన పరిమూర్ఛితా అశ్రుభిః పూర్ణనయనా చింతయంతీదమబ్రవీత్ ప్రభాతే భక్షయిష్యంతి రాక్షస్యో మాం న సంశయః ఇదానీమేవ మరణం కేనోపాయేన మే భవేత్. ఏవం సుదుఃఖేన పరిప్లుతా సా విముక్తకంఠం రుదతి చిరాయ ఆలంబ్య శాఖాం కృతనిశ్చయామృతౌ న జానతి కంచిదుపాయమంగనా. ఎన్ని విధములుగా చూచినను రాముడు అవలీలగా రావణుని మరియు అతని వంశమును కూడా నాశనము చేసి వైచి లంకాధిపత్యము విభీషణునికి ఇచ్చి శుభదర్శనయు సీతను తన ఒడియందుంచుకునే తన నగరమునకు చేరగలడు. ఇది నిస్సంశయం అని త్రిజట మాటలు వినగానే ఆ రాక్షస స్త్రీలు అందరూ భయపడారు. ఓ కుమ్మడిగా ఉదాసీనులయ్యారు. అందందు నిద్రావసులై పడిరి. రాక్షస స్త్రీలచే బెదిరించబడి భీతి చెంది విహ్వల దశను పొంది రక్షించు వారి దిక్కులేక దుఃఖంతో కలత చెంది కన్నులు నీరు నిండిపోగా సీత మిగులు చింతించుచు ఇట్లను, నిస్సంశయముగా తెల్లవారగనే రాక్షసులు నన్ను తప్పక తినివేయుదురు. ఈ క్షణమున నాకు ఏ ఉపాయం చేతనైనను మరణము సిద్ధించగలిగినచో బాగుండును అని ఈ విధముగా అత్యంత దుఃఖమును మునిగిపోయి సింసుపా వృక్ష శాఖను ఆలంబనగా పట్టుకుని మరణింప నిశ్చయించుకున్నాను. అందులకు వేరొక ఉపాయం ఏదియో కానరాక అబలయగు ఆ సీత చాలాసేపటి వరకు ఆ చెట్టుకొమ్మను పట్టుకుని ఎలుగెత్తి ఏడుచునే ఉండెను.
ఇది శ్రీమద్యాత్మరామాయణే ఉమామహేశ్వర సంవాదే సుందరకాండే ద్వితీయ సర్గః సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి సుందరకాండమునందు రెండవ సర్గము సమాప్తము. తృతీయ సర్గము సీతాహనుమ సంభాషణము, అశోకవన విధ్వంసము, బ్రహ్మపాశబంధము. శ్రీ మహాదేవ ఉవాచ. ఉద్బంధనేన వా మోక్షే శరీరం రాఘవం వినా జీవితేన ఫలం కిం స్యాన్ మమ రక్షోధిమధ్యత.